హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను. హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వ్లాగ్ వచ్చి కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ మా ఇంటి దగ్గర, అంటే మా చిన్నగాడి స్కూల్లో కానీ ఎలాగైనా కానీ ఎలా చేసాము ఏంటి అనేది మీతో షేర్ చేసుకోవడానికి ఈ వ్లాగ్ అయితే షూట్ చేస్తానన్నమాట. ఇది వచ్చి ఈవినింగ్ వ్లాగ్ అండి. ఈవినింగ్ 5 నుంచి మేము చేసిన టైం మొత్తం ఎలా స్పెండ్ చేసామనేది మీతో షేర్ చేస్తానన్నమాట. సో ఈవినింగ్ 5కి అయితే ఇక్కడ మేము డ్రెస్సింగ్ అయితే చేపిస్తున్నాము. కృష్ణుడి గెటప్ వేపిస్తున్నాం అనమాట పిల్లాడికి. సో ఆ గెటప్లో చాలా రకాలు ఉంటాయి కదా మనకి. మామూలు కృష్ణుడి కంటే ఒకటే, కృష్ణుడు అంటే ఒకటే అండి, కాకపోతే దానిలో డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకోవచ్చు. సో వీడిని అయితే రెడీ చేయడం అయితే ఇలా రెడీ చేస్తున్నాం అనమాట. నేనైతే బ్లూ కలర్ చూస్ చేసుకున్నాను, ఎందుకంటే నీలం రంగులో ఉంటారు కృష్ణుడు అని చెప్పి అంటారు కదా ఎక్కువ, అందుకని బ్లూ కలర్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. సో దాన్నే బాగా స్ప్రెడ్ చేపిస్తున్నాము. ఇదైతే మొత్తం ఫేస్కి స్ప్రెడ్ అయ్యి నీట్గా రావాలని చెప్పి మొత్తం మేకప్ అయితే వేపిస్తున్నాము. సో మనం మన ఇంట్లో మనం వేసిన అంత పర్ఫెక్ట్గా రాదు అని చెప్పి నేను వేరే వాళ్ళతో వేపిస్తున్నాను అనమాట. దట్టు నా లెగ్ పెయిన్ ఒకటి ఉంది కదా, అంటే ఫ్రాక్చర్ అయిందని చెప్పాను కదా ఆల్రెడీ బిఫోర్ వ్లాగ్లో నేను చెప్పింది అదే. ఆ ఫ్రాక్చర్ అవడం వల్ల ఇంట్లో అసలు ఏమీ చేయడానికి అవ్వట్లేదు. సో ఈసారి ఇలా సరిపోయిందనమాట. సో ఇప్పుడైతే మనం రెడీ చేపించేస్తున్నాము పిల్లవాడిని. మన ఇంట్లో అయితే పిల్లలు ఇంత కామ్గా ఎందుకుంటారండి, మనం రెడీ చేద్దామన్నా మనం మినిమం హాఫ్ డే పట్టుకోవాలి. ఎందుకంటే పిల్లలు అటు పరిగెట్టి ఇటు పరిగెత్తి అవన్నీ చేయాలంటే చాలా టైం టేకెన్ కదా. అలాగే మనం హెల్తీగా ఉంటే అదొక రకంగా చేయొచ్చు, అలాగే హెల్తీగా లేకపోతే అస్సలు అవ్వదండి. మనం విసుగ్గా చిరాగ్గా ఉంటాము, పిల్లలు అందులో విసిగిచ్చేస్తారు కదా. అంటే చిన్నపిల్లలకి తెలియదు కదండి, మనకే పెద్దవాళ్ళమైన మనకే తెలియట్లేదు చాలా, చిన్నపిల్లల్ని అనుకోవడానికే లేదు. సో ఒక చోట కామ్గా కూర్చునే పిల్లలైతే కాదు కాబట్టి ఇక్కడ నేను బయట తీసుకొచ్చి వేపించుకుంటున్నాను. సో ఇప్పుడైతే రెడీ చేస్తున్నారనమాట. మేకప్ వేయడం ఎలా ఏంటి అనేది మీతో చూపిస్తున్నాను. ఒకవేళ మీ అందరికి వచ్చే ఉండొచ్చు, ఎలా వేస్తారు ఏంటనేది కూడా తెలిసే ఉండొచ్చు. బట్ మా వాడిని ఎలా రెడీ చేసామన్నది చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే బ్లూ కలర్ వేసేసాము, తర్వాత ఐబ్రో పెన్సిల్తో ఐబ్రోస్ చేపించేసి తర్వాత ఐలైనర్ అన్నీ వేస్తున్నారనమాట నీట్గా. అలాగే ఇంకా బొట్టు పెట్టుకోవడం, నెక్స్ట్ లిప్స్టిక్ అవన్నీ ఉన్నాయి. అలాగే ఇంకా డెకరేషన్ ఏమన్నా కృష్ణుడికి వేయాల్సి ఉంటే అవన్నీ వేసి విగ్ అన్ని పెట్టుకొని రెడీ చేయడమే. ప్రజెంట్ అయితే ఇదే సిచ్యువేషన్. సో దాన్ని మా పిల్లాడికి ఎలా వేస్తున్నారు చూపిస్తున్నాను. నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఎందుకు ఇస్తున్నానంటే అక్కడ సాంగ్స్ ఉన్నాయండి. ఆ సాంగ్స్ పెడితే మళ్ళీ మనకి యూట్యూబ్ నుంచి క్లైమ్స్ వస్తాయి కాబట్టి నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది, లేకపోతే అసలు డైరెక్ట్గా పెట్టేసేదాన్ని. బట్ సాంగ్స్ ఉన్నాయి, బ్యాక్గ్రౌండ్ సాంగ్స్. సో ఆ సాంగ్స్ వల్ల ప్రాబ్లం అయిపోతుందని మొత్తానికి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అది కూడా మీకు తెలియాలి కదా స్పష్టంగా, క్లియర్గా, అందుకనే మొత్తం చెప్తున్నాను. సో ఇప్పుడైతే మా బుజ్జిగాడు చూశారు కదా, ఎంత నీట్గా కూర్చొని సైలెంట్గా కీప్ క్వైట్గా ఎంత చక్కగా వేపించుకుంటున్నాడో. బుజ్జిగాడు అంటే బుజ్జిగాడే, ఎంతైనా చిన్నపిల్లలు అంతేనండి, చాలా క్యూట్గా ఉంటారు. ఏ గెటప్ వేసినా సూపర్గా ఉంటారు. ఒక్క మా పిల్లాడి గురించే కాదు, అందరి పిల్లల గురించి చెప్తున్నాను అనమాట. ఈ ఏజ్లో పిల్లలకి కొన్ని కొన్ని ఉంటాయండి, ఆ ముచ్చట్లు మనం చేస్తేనే అది మనకి సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. అలాగే మళ్ళీ తర్వాత కూడా చూసుకోవడానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం అనమాట. అంటే మావాడైనా, మా బుడ్డిగాడైనా, మా బుజ్జిదాయైనా ఇలా ఉంది అనేది అలాగే వాళ్ళకి చూపించినప్పుడు కూడా వాళ్ళు థ్రిల్లింగ్గా ఫీల్ అవుతారు, వావ్ నేనేనా అని చెప్పి ఫీల్ అవుతారు. సో అందుకనే ఎస్పెషల్ దాని గురించే ఇప్పుడైతే నేను కృష్ణుడి గెటప్ వేపిస్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే కంప్లీట్ అవుతుంది, ఇంకా మొత్తం ఫినిషింగ్ దాకా కూడా రాలేదు, జస్ట్ స్టార్టింగ్లోనే ఉందన్నమాట. సో ఇప్పుడైతే ఐబ్రోస్ కూడా కంప్లీట్ అయిపోయాక దాని కింద లైనర్ కొంచెం గ్లిటర్ ఉంటుంది కదా, దాంతో షేడ్ చేస్తున్నారు. సో అది కూడా అయిపోయాక ఇక్కడ బొట్లు పెడుతున్నారనమాట, కొంచెం షైనీగా కనపడడానికి. అలాగే మనకి మేకప్ వేశారు కదా, ఆ మేకప్ చీక్స్ దగ్గర రెడ్డిష్ కలర్ అంటే పింక్ కలర్ వచ్చేటట్టు వేశారు. సో అది కంప్లీట్ అవ్వంగానే ఒక్కొక్కటి కంప్లీట్ చేస్తున్నారనమాట. బొట్టు చక్కగా పెడుతున్నారు. ఇంకా కృష్ణుడు ఎలా రెడీ అవుతాడో అలా అనమాట. నాకు డ్రెస్సింగ్ అంటే ఆ డ్రెస్ అంత సూపర్గా ఉండట్లేదు, బట్ ఎనీవే ఓకే. మా
ఇదైతే జస్ట్ ఫేస్ వరకే కాదండి, బాడీ మొత్తం
వేపించచ్చు. బట్ ఇది మొత్తం మేకప్ కదా, అసలు పోతుందా పోదా అనే ఒక చిన్న డౌట్ అయితే ఉంది. ఇంకా బాడీకి కూడా వేస్తే చాలాసేపు మనం క్లీన్ చేయాలంటే, వాష్ చేయాలంటే, సో అదైతే చాలా టఫ్ అయిపోతుందని చెప్పి నేనైతే ఫేస్ అంటే కనిపించే పార్ట్స్ వరకు కంపల్సరీగా వేయమని చెప్పి ఇదిగో ఫేస్ వర్క్ అయితే బాగా వేశారు. అలాగే చేతికి కూడా ఆ కలర్స్ అన్ని పెడతారు కదండి, ఇక అంటే మెహందీ టైప్లో ఉంటుంది కదా, అవన్నీ పెడతారు కదా, సో అవన్నీ వేస్తున్నారు. ఇవన్నీ వేశాక వాడిని రెడీ చేయడమే. సో ఫైనల్ లుక్ అయితే చూపించేస్తాను. ఇక మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయినట్టే. చూడండి ఫేస్ కూడా ఎంత క్యూట్గా ఉందో. ఇంకా బ్యాంగిల్స్ టైప్లో అక్కడ కట్టాలి కదా, అవన్నీ కడుతున్నారు. మెడలో నెక్కి అన్ని వేయడానికి అవి కూడా సెట్ చేస్తున్నారు. సో ఇవన్నీ జాగ్రత్తగా ఉంచాలి, ఎందుకంటే వాడు వెళ్ళి అక్కడ ప్రోగ్రాంలో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ కంప్లీట్ అయ్యేదాకా అన్న వాడు అలా ఉంచుకోగలగాలి కదా. ఎందుకంటే చిన్నపిల్లలు కదండి, అస్సలు ఉంచుకోరు. మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్ ఉంచుకుంటే చాలా గ్రేట్. సో మా ఫంక్షన్ వచ్చేసరికి 7కి స్టార్ట్, మేమైతే ఇప్పుడు 5కే స్టార్ట్ చేసాము. ఇది 5:30 5:45 లోపు కంప్లీట్ అయిపోతుంది. అంటే రెడీ చేయడం. మనమైతే హాఫ్ డే అని చెప్పాను కదా, వాళ్ళు కాబట్టి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నారనమాట. సో హెయిర్ అయితే ఈ హెయిర్ చూస్ చేసుకున్నాము. అంటే అక్కడ 2 టైప్స్ ఆఫ్ హెయిర్స్ ఉంటాయిలేండి. నేనైతే కర్లీ హెయిర్ తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోయాము ఇక్కడ నుంచి. ఇక కార్లో స్టార్ట్ అయ్యాం కదా, అది వాడి ఫేస్ మొత్తం చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు దాకా వాడి ఫేస్ వాడు చూసుకోలేదు, ఫోన్లోనే చూస్తున్నాడు. సో వాడు క్యూట్గా ఉన్నాడా లేదా అని అడుగుతున్నాను. వాడికి వాడి ఫేస్ నచ్చలేదు అని చెప్తున్నాడు. సో అది చెప్తున్నాను, ఎందుకు బాగాలేదు నాన్న, చాలా క్యూట్గా ఉన్నావు, కరెక్ట్గా సరిపోయే వాటికి అని చెప్పి చెప్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే రెడీ అయిపోయి బయలుదేరిపోయాము. ఇప్పుడు మనం స్కూల్కి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోదాం, ఎందుకంటే ఇప్పటికే చాలా టైం అయిపోయింది. అక్కడ 7కి ప్రోగ్రామ్ స్టార్ట్ అన్నారు, బట్ 7 అంటే 7కి స్టార్ట్ అవుతుందండి, 7:30 అలా అవుతుంది అనుకుంటున్నాను నేనైతే. సో ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాము. ఇక మా వాడి వేషాలు అయితే చూడండి. వాడికి చెప్తాను అనమాట, హెయిర్ పైన కిరీటం టైప్ ఉంది కదా, అదే తీసాడు. తీసాక ఎలా ఉన్నావు ఏంటి అని అడుగుతుంటే ఊ అంటున్నాడు అనమాట. బట్ ఎనీవే క్యూట్గా అయితే ఉన్నాడు కదా. మా కృష్ణ ఎలా ఉన్నాడు అనేది నాతో కామెంట్ బాక్స్. ఇప్పుడైతే టైం వచ్చి 6:30 అయిందండి. అంటే 6:30కి మేము స్టార్ట్ అయిపోయాము. ఆల్రెడీ చీకటి కూడా పడిపోతుంది, చూసారు కదా. స్కూల్కి అయితే వచ్చేసాము. ఇదిగోండి ఇక్కడైతే డెకరేషన్ అయితే ఇలా చేశారు. సింపుల్గా ఉన్న చాలా నీట్గా చేశారనమాట. చాలా గ్రాండ్గానే సెలబ్రేట్ చేశారండి. మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా చేస్తారని. బట్ అన్ని క్లాసెస్ వాళ్ళకి కాదండి, జస్ట్ 1-2 క్లాసెస్ వరకే ఇప్పుడు ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అనమాట. ఇదిగోండి ఒక చిన్న కృష్ణుడు రెడీ అయిపోయాడు ఇక్కడ. మాకు తెలిసిన బాబాయ్ అండి, అందుకే పలకరిస్తున్నాను అనమాట, హాయ్ హాయ్ రా అని చెప్పి. సో ఇక్కడ డెకరేషన్ పార్ట్ అవన్నీ చూపిస్తున్నాను. ఇదిగోండి ఫైనల్గా నేనైతే ఇక్కడ ఉన్నాను. అలాగే మా అత్తయ్య గారు, మా హస్బెండ్, అలాగే మా అంశు గారు అంటే మా అక్క వాళ్ళ బాబు, అండ్ మా బ్రదర్ కూడా వచ్చారనమాట. ఇక అందరం అక్కడ ఉన్నాము. సో ఇక్కడైతే గ్రాండ్గా డెకరేట్ చేశారు. ఇదిగోండి విష్ణువుడు, మనకి ఈయన కృష్ణుడు 8th అవతారం కదా, మన విష్ణుదేవుని యొక్క 8th అవతారమే కృష్ణుడు. సో అందుకని మెయిన్ విష్ణువు కాబట్టి ఇక్కడ బాగా గ్రాండ్గా అయితే రెడీ చేశారు. ఆ డెకరేషన్ అయితే కంప్లీట్ చేశారు. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. అలాగే రాగానే మనకు కొంచెం స్నాక్స్ టైప్లో ఏమన్నా ఇస్తారు కదా, సో ఇలాగా సమోసాలు ఇచ్చారనమాట. సో ఫుల్గా <laughs> లాగించేసాము. ఇక ఇదిగోండి గోపికలు అయితే రెడీ అయిపోయారు. చాలా మంది గోపికలు ఉన్నారు, అలాగే చాలా మంది కృష్ణులు కూడా వచ్చేసారు. సో వాళ్ళందరికీ ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అంటే అంతే కదండి, అన్ని రకాలుగా రెడీ అయ్యి వస్తారు కదా. సో వాళ్ళందరినీ ఒక్కొక్కసారి చూపిస్తా. ప్రజెంట్ అయితే ఒక సాంగ్ అయితే రెడీ అయ్యారు. సాంగ్ ఇప్పుడైతే చూసేయండి. మరి కృష్ణ జన్మాష్టమి కదండి, ఇంకా కృష్ణుడికి సంబంధించిన సాంగ్స్ కంపల్సరీగా చూస్ చేసుకొని మరి డాన్సులు వేస్తారు కదా. సో వీళ్ళైతే కొంచెం పెద్ద పిల్లలు, అంటే 1-2 క్లాసెస్ వరకు ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్, బట్ మధ్యలో కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉండాలి కాబట్టి మనకి ఇలా సాంగ్స్ పెట్టారనమాట. వీళ్ళు ఒక 2 or 3 songs prepare అయినట్టున్నారు. అది కూడా జస్ట్ 1 డేలో ప్రిపేర్ అయ్యారంటండి. అది కూడా సాటర్డే ఒక 1 డే ప్రిపేర్ అయ్యారన్నారు.
అయినా సరే చాలా ఎక్సలెంట్గా చేశారు. వన్ డేలో కూడా అంత ప్రిపేర్డ్గా చేయడం కూడా చాలా కష్టం కదా, చాలా బాగా చేశారు. డ్యాన్స్ కూడా చూస్తున్నారు కదా, చాలా నీట్ కొరియోగ్రఫీ బాగా చేశారనమాట. నేను అప్పటికి ఫస్ట్లోనే కూర్చున్నా సరే అసలు మాకు కనపడలేదండి, అంతమంది జనం వచ్చారు. 1-2 క్లాసెస్ పిల్లల పేరెంట్స్ అంతమంది ఉన్నారంటే ఇక 10th వరకు అంటే ఎంతమంది పేరెంట్స్ ఉంటారో అనేది ఆలోచించుకోవాలి. అంటే అంత క్రౌడ్ ఉందన్నమాట. ప్లస్ అది కాకుండా ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ మామూలుగా జరగదు, చాలా మంది పిల్లలు వచ్చారండి. నేనైతే అంత ఎక్స్పెక్ట్ చేయలేదు, ఏ 10 మందో 15 మంది అలా ఉంటారనుకున్నాను, కానీ చాలా మంది ఉన్నారు. సో వాళ్ళందరినీ ఒక్కొక్కరిని ఇప్పుడు 1 by 1 పిలుస్తూ ఉంటారు, చూసేయండి.
Student coming up is Naga Chaitanya Manveer. The next student coming over is Dhiren. Next we have B. Lavish.
ఇక ఫస్ట్ క్లాసే స్టార్టింగ్ కాబట్టి మా బుజ్జిగాడు ఫస్ట్ క్లాసేనండి. సో ఇప్పుడు ఒక 4 మెంబర్స్ 5 మెంబర్స్ అయ్యారు కదా, మా బుజ్జిగాడు అయితే ఇంకా వచ్చేస్తాడు 6th మెంబర్గా. వీడు 6th member, ఇప్పుడు 7th member మావాడే. అదిగోండి రెడీ అవుతున్నాడు రావడానికి. మా చిన్ని లిటిల్ కృష్ణ అయితే ready for the show and fancy dress కాంపిటీషన్కి ready అయిపోయాడు. వాడికి టెన్షన్ ఉందో లేదో కానీ మాకైతే టెన్షన్ ఉందండి. ఎందుకంటే కొన్ని వర్డ్స్ అంటే చిన్న చిన్న సెంటెన్స్ కూడా ప్రిపేర్ చేయించాము, మరి అక్కడ చెప్తాడా లేదా అని నేనైతే టెన్షన్గానే ఉన్నాను.
Next, Kritik Nagasai Roshan. Kritik Nagasai Roshan.
కొట్టు చప్పట్లు.
ఫైనల్లీ మా బుజ్జిగాడు అయితే వచ్చేసాడు. చూసారు కదా, నిజంగా కృష్ణులానే ఉన్నాడు కదా. ఎంతమంది అవునంటారు కామెంట్ బాక్స్ లో చెప్పేయండి. అలాగే ఎంత క్యూట్ గా వచ్చాడో అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి అంత డేర్గా కూడా ఉంటాడని. ఒక్క 1 మినిట్ కోసం మేము ఎంత స్ట్రగుల్ అంటే ఎంతసేపు కష్టపడ్డాం అనేది కూడా మెయిన్ ఇంపార్టెంట్. ఇక్కడ చాలా మంది పిల్లలు కూడా వచ్చారు, ఒక్కొక్కళ్ళు వస్తూ ఉంటారు, వాళ్ళందరినీ చూస్తూ ఉండండి. అలాగే కృష్ణులు ఇంతమంది ఉన్నారు, అలాగే గోపికలు ఇంతమంది ఉన్నారని కూడా చూపిస్తాను.
చూసారు కదా, మా బుజ్జిగాడిది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే రాధులు వస్తున్నారు. ఇక వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా చూసేయండి. అంటే ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అంటే ఫ్యాన్సీ డ్రెస్లో ఎలా ఉన్నారు, అలాగే వాళ్ళు కొన్ని సెకండ్ క్లాస్ వాళ్ళు కదండి, కొంచెం మాట్లాడతారంటే కొన్ని సెంటెన్సెస్ అయితే కంపల్సరీగా చెప్తారు. మా వాడికి చెప్పాను కానీ అక్కడ మాట్లాడించలేదు. ఫస్ట్ క్లాస్ వాళ్ళనో మరి ఎందుకనో జస్ట్ వచ్చి అలా నుంచొని వెంటనే పంపించేశారు. సెకండ్ క్లాస్ వాళ్ళు మాత్రం కంపల్సరీగా మాట్లాడాలన్నారనమాట. సో మా వాడి వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ క్లాస్ వాళ్ళు కంపల్సరీగా మాట్లాడతారు ఏదో ఒక వర్డ్స్, కొన్ని సెంటెన్సెస్ చూస్తూ ఉండండి.
అటు ఇటు నన్ను అల్లుకుంది సిరి సిరి హరిచందనాలలో.
మరి ఫస్ట్ క్లాస్ వాళ్ళు కంప్లీట్ అయిపోయింది. మధ్యలో మరి ఒక చిన్న బ్రేక్ టైప్లో ఉండాలి కాబట్టి మళ్ళీ ఒక సాంగ్ పెట్టారనమాట. ఆ సాంగ్కే వీళ్ళు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. సో డ్యాన్స్ కూడా చాలా బాగా చేశారండి. ఫస్ట్ సాంగ్ ఎలా అయితే బాగా చేశారో ఇది సెకండ్ సాంగ్ కూడా చాలా నీట్గా చేశారు. ఇదిగోండి రాధాకృష్ణ. అసలు రాధాకి కృష్ణుడికి చాలా బాగుంటుంది కదా పేరు. బట్ నాకేమనిపించింది అంటే ఇక్కడ ఇంతమంది గ్రూప్లో ఆ చివరి అమ్మాయి రాధకి బాగా సెట్ అయ్యిద్ది అనిపించింది. బట్ మనం అలా చెప్పడానికి లేదులేండి, ఎవరిష్టం వాళ్ళది. అక్కడ బాగా పర్ఫామ్ చేసేదాన్ని బట్టి వాళ్ళు చూస్ చేసుకుంటారనుకోండి. బట్ నా ఒపీనియన్, పర్సనల్ ఒపీనియన్ అనమాట అది.
కన్నయ్య అని పిలుస్తుంది. మా స్నేహితులందరూ నన్ను కృష్ణయ్య అంటారు. మా అమ్మ పేరు యశోద, మా నాన్న పేరు నందుడు. మాది గోకులం. నాకు వెన్నంటే ఇష్టం.
వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురు. జై కృష్ణ, జై కృష్ణ.
Good evening everyone. I am Dilip from 2X. Now I am telling about Krishna. Lord Krishna is eighth avatar of Lord Vishnu. Lord Krishna killed Kamsa. That's why we will celebrate Krishna Ashtami. Krishna is God of love.
Devam Kamsa-chanura-mardhanam Devaki. Good evening everyone. Today I am saying Lord Krishna one song. Shri Krishna Govinda Vasudeva. Shri Krishna Govinda Hare Murari, He Nath Narayan Vasudeva. Krishna ji आठवें पुत्र थे वासुदेव और देवकी माता जी के। My name is Nishita. I will tell about Radha. Radha, I am Radha. Radha has many friends, but Krishna is Radha's best friend.
They play, we play, sing and dance together. Thank you.
The applause. Jashvita, come here.
Jashvita, I am Rama Rama Hare Hare.
Thank you, thank you. That was really
ఈ పాపను చూసారు కదా, చాలా చిన్న పాప, ఫస్ట్ సెకండ్ క్లాస్ కాదండి. ఊరికి కొంతమంది చిన్న చిన్న పిల్లల్ని రెడీ చేసి తీసుకొచ్చారనమాట. అలాగే ఎల్కేజీ యూకేజీ కిడ్స్ లాగా ఉంటారు కదా, అలాంటి పిల్లల్ని కూడా రెడీ చేసి తీసుకొచ్చారు. ఎవరి ఆనందం వాళ్ళది కదండి. అంటే కృష్ణాష్టమి అంటేనే చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటారు. రాధల్ని చాలా మంది రెడీ చేస్తారు, గోపికల్ని. అలాగా ఈ బుడ్డ పాపను కూడా బాగా రెడీ చేసి తీసుకొచ్చారనమాట. ఈ పాప అయితే చాలా క్యూట్గా చేసింది. చక్కగా చూడండి ఎంత మంచిగా డాన్స్ చేస్తుందో. సో మరి ఇంతమంది పర్ఫార్మెన్స్ ఇచ్చి ఇన్ని ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అంటే అంతమంది రెడీ అయ్యి వచ్చి వీళ్ళందరిలో ఎవరు విన్నరా అని చెప్పి ఎంతో యాంగ్జైటీగా ఎదురు చూస్తున్నా మా అందరికీ షాకింగ్ ఏంటి అంటే మా బుజ్జిగాడికి ఫస్ట్ ప్రైజ్ రావడం మామూలు విషయం కాదండి. అంటే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే అంతమంది ఉన్నారు కాబట్టి ఏమో కష్టం కదా అనుకున్నాము. బట్ ఎనీవే మా బుజ్జిగాడికి మాత్రం ఫస్ట్ ప్రైజ్. అందరూ ఆల్ the best చెప్పండి, అలా కంగ్రాట్స్ చెప్పండి.
Good evening all. Happy Janmashtami to all. My name is Jahnavi Veda. I am from second B. Krishna is my best friend. We play together, we dance together, we sing together. Krishna, I love you, Krishna. Thank you all. Radhe Krishna. My name is I am studying second class. I am telling about Radha. I am a Radha. I am so beautiful. Best friends. I am studying in second class. My school name is Icon Public School. I am telling about Krishna. Krishna like butter.
Abhishek, you can now come here. Abhishek, here please. Mahita Krishnas and Gopikas. This is Charan. Charan is a cute Krishna here. Charan, thank you. That was beautiful from you. Now we have Rishit Naidu. Rishit Naidu, please come over. That's cute. Cute Rishit Naidu. And I would again like to tell you all these are from class 1. And nonetheless, after Rishit Naidu, we have the next person, Drona. Drona, responsible persons here. One is Nagavali Garu. Nagavali Garu is the faculty member of Icon Public School. She is higher classes and she is taking care of coding and also AI. She is a computers expert. She is MS Computer Science. We also have another guest, a judge, who is Joshna Garu. The first of the students, Adikivir, followed by Chaitanya Manveer. Chaitanya Manveer. There, there, take a prize and go. Sarita, come this side. Sarita, Sarita, come this side. One of the teachers, please come over. One of the teachers, please come over this side. Dhiren, Dhiren is receiving the prize. Yashank, wherever you are, please come over. Yashank. Class 1, Yashank. Okay, he's not here. We'll have him due course. Baneshwar, please come over. Baneshwar. Then followed by Drumit. Drumit, please come over. Next it is Sesha Sankari. And the third prize goes to Vamika Sai, a 1 year 2 months old baby.
Cup ముఖ్యం బిగులు అన్నట్టు కంప్లీట్ అయిపోయింది. తీసుకొని ఇక ఫైనల్గా వచ్చాం. టైం ఎంత అయింది అనుకుంటున్నారా? 11 అయిందండి. మేము 5 స్టార్ట్ అయితే ఇప్పుడు 11 అవుతుంది. మీకు మాత్రం జస్ట్ 20 మినిట్స్లో మొత్తం ప్రోగ్రామ్ అంతా ఎండ్ చేయించాను అనమాట. ఇదండి మా కృష్ణయ్య సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి ఈ రోజు.
ఇదండి ఈ రోజు వ్లాగ్. మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మరికొంతమందికి నా లింక్ని ఫార్వర్డ్ చేసి వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు చేయండి. ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వచ్చేస్తుంటాను. Bye bye everyone. మీ కృష్ణాష్టమి వేడుకలు ఎలా